సంజీవిని ప్రకృతి ఆశ్రమం మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ కొలెస్ట్రాల్ జ్యూస్ గురించి మాట్లాడుకుందాం. అంటే మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో కొలెస్ట్రాల్ ఉంటుంది. కొలెస్ట్రాల్ పెరిగితే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి భయం మనకు ఉంటుంది. ఆహారంలో కొలెస్ట్రాల్ లేకుండా తింటే బాగుండు కదా అని ఆశ ఉంటుంది. కానీ తినేటువంటి ఆహారము టేస్టీగా ఉండాలి, తృప్తిగా తినాలనే కోరిక ఉంటుంది. ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. ఆరోగ్యానికేమో ఆశ, తినాలనేమో కోరిక. యూజువల్గా ఆశని కోరిక డామినేట్ చేసేస్తూ ఉంటుంది. అందుకని కొలెస్ట్రాల్ బాడీలో చేరుతుందని భయం ఒకటి ఉంటుంది. మనిషిని ఈ భయం ఒకటే చంపేస్తుందండి. కొలెస్ట్రాల్ తగ్గడానికి ఏం చేస్తారు? టెస్ట్కి వెళ్తారు, దాంట్లో tablets, cholesterol drugs, anti cholesterol drugs, statin tablets అవి వాడుతూ ఉంటారు. సో ఈ ట్యాబ్లెట్స్ వాడితే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అంటారు, కొంతమందికి తగ్గలేదంటారు. సరే, అది వేరే విషయం. ఆ ట్యాబ్లెట్స్ వల్ల ఏమవుతుంది అనేది మనం, ఎందుకంటే ట్యాబ్లెట్స్ దాంట్లో ఉండేటువంటి కెమికల్స్ దీని గురించి మాట్లాడే పని మాది కాదు. ఎందుకంటే మనకు ఒకరి గురించి తెలియనప్పుడు వాళ్ళ గురించి మాట్లాడకుండా ఉండడమే ఉత్తమం. అట్లీస్ట్ విమర్శించకుండా ఉండడమే ఉత్తమం. చాలామంది ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని తిట్టేస్తున్నారు, వాళ్ళ ఇష్టం, నీళ్ళు లేదు అంటే మేము గొప్ప వాళ్ళం అని చెప్పుకున్న దానికి ఎదుటి వాళ్ళని తిడుతున్నారు. మేము ఆ పని చేయము. ఎందుకంటే కొలెస్ట్రాల్ డ్రగ్స్లో ఉండేటువంటి కెమికలు అది అక్యురేట్గా ఎలా పనిచేస్తుంది, దానికి వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని ఎలా కౌంటరాక్ట్ చేయాలి అనేటువంటిది మాకు పరిపూర్ణ పరిజ్ఞానం అయితే మాకు లేదు. కాబట్టి దాని గురించి మేము మాట్లాడం. అది ఇచ్చేటువంటి వాళ్ళని కూడా మేమేమి అనం, మాకు సంబంధం లేని విషయం అది. మేము మా దాని గురించి మేము మాట్లాడతాం. ఈ కొలెస్ట్రాల్ తగ్గడానికి ప్రకృతి వైద్యంలో ఉండేటువంటి జ్యూస్ మీకు ఇప్పుడు నేను చెప్తాను. దీనికి కావాల్సినవి వంటింట్లోనే అండి. సంజీవిని ప్రకృతి ఆశ్రమం షేర్ చేసేటి ప్రతి వీడియో కూడా మన వంటింట్లో దొరికే పదార్థాలే. దీనికి కావాల్సింది మీకు పాలకూర కావాలి, వెల్లుల్లి కావాలి, అల్లం, నిమ్మరసం కావాలి. అంతే, ఇంకా ఏమక్కర్లేదు, ఇవి చాలు. కొంచెం పసుపు. ఓకే, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను నేను. ముందు క్వాంటిటీలు రాసుకోండి, ఏది ఎంత తీసుకోవాలో క్వాంటిటీ. మనం ప్రతి వీడియోలో మెన్షన్ చేసేది ఇదే. బ్లైండ్గా పిచ్చిగా వెళ్ళిపోవద్దు. ఎంత పడితే అంత తింటానంటే అది రివర్స్ అయిపోద్ది. పాలకూర ఎంత పడితే అంత తింటే ఒళ్ళంతా పాలకూర వస్తుంది, జాగ్రత్త. కాబట్టి అలా చేయొద్దు. సో పాలకూర మీరు తీసుకోవాలంటే ఫిఫ్టీ గ్రామ్స్ పాలకూర తీసుకోండి. అలాగే దాంతోపాటు క్యాబేజ్ కావాలి. క్యాబేజ్ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్, ఫిఫ్టీ ఈక్వల్ ఉండాలి ఈ రెండు. మీరు అల్లం అల్లం తీసుకోవాలంటే ఒక పది పదిహేను గ్రాములు అల్లం తీసుకోవచ్చు.
దీంతోపాటు పసుపు కావాలి. పసుపుకు ఎప్పుడైనా సరే ఒక అర చెంచా, టీ స్పూన్, పెద్ద స్పూన్ కాదు, టీ స్పూన్, అర అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దీంతోపాటు కీరా దోసకాయ, కీరా దోసకాయ హండ్రెడ్ గ్రామ్స్ కావాలి. దీనికన్నా అంటే ఈ పాలకూర దీనికన్నా కూడా కీరా దోసకాయ ఎక్కువ ఉండాలి. వీటన్నింటినీ తీసుకొని మీరు గ్రైండ్ చేసేసేయండి. గ్రైండ్ చేసి దాంట్లో కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ కాదు. వెల్లుల్లి పక్కన ఉంది కదా, సో వెల్లుల్లి తీసుకోవాల్సింది ఒక పది గ్రాముల వెల్లుల్లి చాలండి. అంటే ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ మనం తీసుకున్నాం కాబట్టి అది పది గ్రాముల వెల్లుల్లి. దాన్ని పచ్చిదే ఉండాలి, అది ఉడికించడం కానీ వేడి చేయడం కానీ చేయొద్దు. దాన్ని కూడా కలిపేసి మీరు గ్రైండ్ చేయండి. పూర్తిగా గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని సపరేట్ తీసుకోండి, గ్లాస్లో తీసేసుకోండి. దాంట్లో కావాలంటే నిమ్మరసం కానీ లేకపోతే తేనె కానీ కలుపుకోవచ్చు. కొంచెం పంజెంట్ ఉంటుందండి ఇది, ఎందుకంటే ఇవి తీసుకుంటేనే మీకు రిజల్ట్ అనేది ప్రాపర్గా ఉంటుంది. మన కొలెస్ట్రాల్ తగ్గడం అనేది జరుగుతుంది. ఇదే ఆర్డర్లో ఇదే క్వాంటిటీలో మనం వాడాలి. రోజుకి ఒక్కసారి మినిమం తీసుకోవాలి. మనం మూడు సార్లు తింటున్నాం కాబట్టి రోజుకి రెండు సార్లు కూడా తీసుకోవచ్చు. ఉదయం, సాయంత్రం టూ టైమ్స్. దీన్ని యాంటీ కొలెస్ట్రాల్ మెడిసిన్ లెక్క, మెడిసిన్స్ ఎంత రిలీజియస్గా వాడతామో అంత సిన్సియర్గా దీన్ని తీసుకోవాలి. ఓకే, సో మెను మీకు గుర్తుంది కదా ఎలా తీసుకోవాలన్నది. పాలకూర యాభై గ్రాములు, అలాగే కొత్తిమీర యాభై గ్రాములు, కీరా దోసకాయ వంద గ్రాములు. ఇది కాకుండా వెల్లుల్లి ఒక పది పదిహేను గ్రాములు తీసుకోవచ్చు, అల్లం పది పదిహేను గ్రాములు తీసుకోవాలి. దీన్ని పూర్తిగా కలిపి గ్రైండ్ చేసేసి తీసుకున్న తర్వాత తాగబోయే ముందు నిమ్మకాయ పిండండి, లేదా కొంచెం తేనె యాడ్ చేసుకోండి. తేనె మీ ఇష్టం.